హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన వర్క్లో జరిగే చిన్న చిన్న పొరపాట్లు, దానివల్ల ఫ్యూచర్లో వచ్చే పెద్ద పెద్ద నష్టాలు, బిల్డింగ్లో కావచ్చు, మన వర్క్లోనే కావచ్చు, అలా రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఈ వీడియోలో మనం చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియో అయితే వెళ్ళిపోదామా? వర్క్లో కానీ బిల్డింగ్లో కానీ డ్రైనేజ్ పైపు స్లోప్ అనేది లేకపోవడం కంపల్సరిగా. మనకి వాటర్ అండ్ ప్లంబింగ్ స్లోప్ లేకపోయినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో కానీ డ్రైనేజ్ పైప్ మటుకు ఖచ్చితంగా వాటం అనేది కావాలి. ఎటువైతే మనం నీళ్ళు అయితే డ్రైనేజ్ వాటర్ పంపించాలో అటువైపు స్లోప్ అనేది ఖచ్చితంగా అవసరం అనమాట. సో అది మనం ఖచ్చితంగా పదులకి అంగుళం కానీ ఇంకా తగ్గించుకోవచ్చు. ఆ ప్రకారం కంపల్సరీ పెట్టుకోవాలి. ఈ స్లోప్ కనుక లేకపోతే అక్కడ కొన్నాళ్ళకి వాడే కొలిది అక్కడ స్ట్రక్ అయిపోయి ఉండే కొలిది అలాగే ఫ్లోర్ ట్రాప్లోంచి బాత్రూమ్ అయితే బాత్రూమ్ కానీ, వాష్ అయితే వాష్ అయితే కానీ నీళ్ళు అనేవి స్ట్రక్ అయిపోయి అక్కడ స్టోర్ అయిపోతాయి అనమాట. ఇక కదలవు. ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వెంట్ కౌల్ పైప్ అనమాట. చాలామంది లాస్ట్లో గ్యాస్ పైప్ పెడదాం అని మర్చిపోతూ ఉంటారు, అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సో ప్రతి బాత్రూమ్కి కూడా ఏ బాత్రూమ్కి ఆ బాత్రూమ్ స్ట్రైట్ అనేది ఖచ్చితంగా గ్యాస్ పైప్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. ఇది మట్టికి ఇవ్వకపోతే ఆ గ్యాస్ అనేది, కొంతమంది అయితే ఒక బిల్డింగ్లో గ్యాస్ పైప్ కూడా ఇవ్వరు, అండర్ డ్రైనేజీ కదా ఏ అవ్వదు అని. సో అటువంటి పొరపాట్లు చేయకండి. అలా ఇవ్వకపోతే మట్టికి బాత్రూంలోంచి బ్యాడ్ స్మెల్ అనేది విపరీతంగా వచ్చేస్తుంది. అలాగే ఇల్లు కూడా ఆ ఇంట్లో ఉన్న ఏసీలు కానీ ఆ స్మెల్ని అబ్జర్వ్ చేసుకొని ఆ బిల్డింగ్ మొత్తం కూడా ఆ బ్యాడ్ స్మెల్ అనేది స్ప్రెడ్ అయిపోద్ది. నెక్స్ట్ లో క్వాలిటీ మెటీరియల్స్. ఈ మెటీరియల్ వాడకం అనేది చాలామంది బిల్డింగ్ కడతా ఉంటారు. ఆ కట్టినప్పుడు ఈ పైపులకు సంబంధించిన విషయంలో చాలాగా అవి కాంక్రీట్లో ఉంటాయి కదా, ఏ అవ్వవు, అలాగే తక్కువగా డబ్బులతో సరిపెడదాం, బడ్జెట్ వేసేద్దాం, దాంట్లోనే ఆ వర్క్ని లాగేద్దాం, ఇటువంటి ఆలోచనలు అయితే ఖచ్చితంగా మీరు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే మట్టి ఫ్యూచర్లో దాని ప్రభావం వందల రెట్లలో మీరు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏ బిల్డింగ్కి మనం లక్షలు ఖర్చు పెడుతున్నామో దానికి సంబంధించిన ఐఎస్ఐ బ్రాండు పైప్స్ కానీ ఫిట్టింగ్స్ కానీ ఖచ్చితంగా మనం వాడుకోవాలండి. మీరు తక్కువ క్వాలిటీ వేస్తే కొన్నాళ్ళకి ఆ పైపులు డ్యామేజ్ అవ్వడం కానీ, లేక దానికి సంబంధించిన లీకేజ్ అనేవి జరుగుతూ ఉంటాయి, లేదా వాతావరణ ప్రభావం వరకు కూడా మన నాలుగు పైపులు కానీ రెండు పైపులు కానీ షేప్లు అనేవి మారిపోయి క్రాక్లు వచ్చేయడం, పగిలిపోవడం, వాళ్ళకి మనం ఎంతో ఇష్టపడి కష్టపడి డబ్బులతో వేసుకున్న పెయింట్లు అన్నీ కూడా పాడైపోతాయి. పైపు జాయింట్ల దగ్గర ఖచ్చితంగా ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఈ జాయింట్లు అనేది చాలా జాగ్రత్తగా ఫిక్స్ చేసుకోవాలి. ఆ జాయింట్లు అనేది కొంతమంది ఈ గమ్ అయితే వాడుతూ ఉంటారు. ఆ గమ్మును కూడా సరి అయిన పద్ధతిలో వాడాలి. క్వాలిటీ గమ్ వాడాలి. ఏ కంపెనీ పైపులు వాడుతున్నారో ఆ కంపెనీకి సంబంధించిన ఐరన్ డబ్బాలు చాలా బాగా పనిచేస్తాయి. సాల్వెంట్ సిమెంట్ అని ఐరన్ వచ్చి దానికి కుచ్చు వస్తుంది అనమాట. ఏ కంపెనీ పైపులు కొంటారో ఆ కంపెనీలో ఆ గమ్ అయితే మనకి అవైలబుల్గానే ఉంటుంది అనమాట. సో అది వాడండి. ఇన్స్పెక్షన్ ఛాంబర్ చాలామంది ఈ శానిటరీ ప్లంబింగ్లో చేస్తున్న పెద్ద మిస్టేక్ అండి ఇది. అంటే మనం ఛాంబర్స్ పెట్టకుండా తక్కువగా పని ఒప్పుకొని దానివల్ల చాలా ఇబ్బంది అవుద్ది. ఈ ఇన్స్పెక్షన్ ఛాంబర్ అంటే ఛాంబర్లు మనకి ఎక్కడ అవసరమో టర్నింగ్స్ కానీ 20 అడుగులకు ఛాంబర్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఎక్కడ మనకి ఈ జంక్షన్లు అయితే వచ్చినాయో 2-3 కలెక్షన్లు అయితే కలుస్తాయో అక్కడ ఖచ్చితంగా ఈ ఛాంబర్లు అయితే ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏర్పాటు చేయకుండా సింపుల్గా త్వరగా అయిపోద్ది, మనకి లేబర్ ఖర్చు కూడా తక్కువ అయిపోద్ది. అలాగే పైపులతో, జాయింట్లతో, బెండ్లతో, ఫిట్టింగ్లతో, టీ బెండ్లతో కలిపేద్దాము అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే మీ ఇల్లుని మీరు డబ్బులు ఇచ్చి మీ ఇల్లు మీరే నాశనం చేసుకుంటూ అవుతుందన్నమాట. సో ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు నేను చెప్పిన చిన్న పొరపాట్ల వలన కలిగే పెద్ద నష్టాలు ఏంటో మీకు ఇప్పుడు చెప్తాను. ఈ వాటర్ లీకేజ్ అనేది వాల్స్లో అంటే మనకి ఏమైనా జాయింట్లు కానీ సరిగ్గా ఫిక్స్ చేయకపోతే గోడలో కొన్ని కొన్ని చోట్ల కంచీలు అయితే చేస్తూ ఉంటాం, లేదా ఈ గోడలంట మనం పైపులు అయితే రన్ చేస్తూ ఉంటాం, లేదా బాత్రూంలో అడ్డంగా కాంక్రీట్లో కంచెలు చేస్తూ ఉంటాం. ఈ జాయింట్లు కానీ సరిగ్గా ఫిక్స్ చేయకపోతే ఆ పెయింటింగ్లు ఇక లీకేజ్, స్లాబు వాటర్ ఎక్కడ ఉంటుందో అక్కడ వాటర్ దాన్ని దింపుతానే ఉంటుంది అనమాట. ఇక అది ఉప్పు మరకలాగా కారుతానే ఉంటుంది, చెమ్మ దిగుతూనే ఉంటుంది. మీ యొక్క పెయింట్లు అనేది ఖచ్చితంగా అక్కడ షెల్ఫ్లు ఉంటే షెల్ఫ్లో చెమ్మలు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే మీరు ఏ వస్తువులు పెట్టుకున్నా ఆ వస్తువులు చెదల పట్టే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. అలాగే బాత్రూంలో కూడా ఈ చెడు వాసనలు వచ్చేస్తాయి. ఆ జాలీల్లో నుంచి వాటరు ఎప్పటికప్పుడు ఫ్రీగా వెళ్ళిపోతేనే ఇబ్బంది ఉండదు, ఎప్పటికప్పుడు డ్రై అయిపోతూ ఉంటుంది. మనకు సరిగ్గా వాటర్ వెళ్ళదనుకోండి, సో మనకి టైల్స్ కింద ఈ తక్కువ పలుసు అయితే వేస్తారు, దానిపైన టైల్స్ వేస్తారు. ఏమవుతుంది, వాటర్ అంతా స్టోర్ అయిపోయి మీరు వాటర్ తగ్గిపోతుంది అనుకోవచ్చు మీరు వచ్చేసరికి మళ్ళీ. కానీ ఆ వాటర్ సరిగ్గా వెళ్ళకపోవడం వల్ల చుట్టుపక్కల స్ప్రెడ్ అయిపోయి ఒక ఫంగస్ లాగా ఏర్పడుతుంది అనమాట. బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనకి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది ఈ వాటర్ స్టోరేజ్ వలన. బిల్డింగ్ వచ్చి ఖచ్చితంగా మనం లక్షలు పెట్టి కట్టుకుంటే అన్ని లక్షలు పెట్టి మళ్ళీ ఇంటీరియర్ డిజైన్ చేసుకుంటున్నాం. ఆ ఇంటీరియర్ డిజైన్ కూడా ఈ డ్రైన్ ప్లంబింగ్లో ఏమైనా చిన్న పొరపాటు జరిగినా మొత్తం ఇక ఏం చూడవసరం లేక ఇక కళ్ళంట ఓనర్కి ఏంట్రా బాబు ఇన్ని లక్షలు పట్టు కట్టుకున్నా నా ఇల్లు ఏంట్రా ఎలా తగలడింది అని కళ్ళంట నీళ్ళు వస్తాయి. సో మగవాళ్ళు ఏడలేమనుకోండి, అంతకన్నా ఎక్కువగా బాధ ఉంటుంది. రీవర్క్ అంటే రెనోవేషన్. కొత్తగా పెట్టిన బిల్డింగు కొన్ని చోట్ల గృహప్రవేశం అయినా నెలకు 2 నెలలకు మళ్ళీ వర్కులు చేయాల్సి వస్తూ ఉంటుంది. బాత్రూంలో అవన్నీ బదలు కొట్టాల్సి కూడా పరిస్థితి వస్తుందన్నమాట. ఎందుకు అంటే చాలామంది ఏంటంటే లీక్ అవుతుంది అనుకో, చూద్దాం తర్వాత చేద్దాం, అప్పటికి ఆల్రెడీ ఇల్లు కట్టి అప్పులు పాలైపోయి, ఇల్లు కట్టి ఎవరికైనా సరే కాళ్ళు లాక్కొస్తాను లాస్ట్ వచ్చేవాడికి అప్పులు పెరిగిపోయి ఏమైనా పొరపాటు చేయడం సరి చేయడానికి కొంచెం బద్దకిస్తాం. కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడే కదా మొన్న గృహ మళ్ళీ ఏం చేస్తామని మళ్ళీ ఎప్పుడు పెయింట్లు మార్చినప్పుడు అశ్రద్ధ చేస్తారు. అసలు ఎటువంటి అశ్రద్ధ పెట్టుకోకండి. మీకు ఏమైనా చిన్న పొరపాటు జరిగినా దాన్ని వెంటనే రెక్టిఫై చేసుకుని, లేదంటే ఈ వాటర్ లీకేజ్ అనేది ఒక మనిషికి క్యాన్సర్ వస్తే ఎలా ఉంటుందో ఈ బిల్డింగ్ వాటర్ లీకేజ్ అనేది ఆ బిల్డింగ్ని డ్యామేజ్ చేస్తుంది. ఎక్కడైనా ఒక రాడ్డుకు తగిలిందా అంతే, మనిషి క్యాన్సర్ వస్తే బిల్డింగ్ కూడా క్యాన్సర్ వస్తుంది అన్నమాట. ఆ రాడ్డుకి కానీ చెమ్మ తగిలితే. మీరు పని చేయించుకునే ప్లంబర్ని ప్రొఫెషనలా కాదా శుభ్రంగా మీరు ఎంక్వైరీ చేసుకోండి. అప్పుడు ఆ ప్రొఫెషనల్ ప్లంబర్కి పని ఇవ్వండి. మెటీరియల్ తీసుకునేటప్పుడు లాస్ట్ వచ్చేటప్పుడు కొంచెం డబ్బులు అడ్జస్ట్మెంట్ అవ్వక బడ్జెట్ ఎంత అయితే అంత ఇంటికి పెట్టాల్సిందే, లేదంటే దాని కరువు ఒక 100 రూపాయలు పొదుపు చేద్దామని చూస్తే ఫ్యూచర్లో ఆ 100 10,000 వరకు తీసుకుంటుంది అనమాట. అంత ప్రమాదం ఉంది. అలా జరగకుండా అంటే మంచి మెటీరియల్స్ వాడుకోండి, నెంబర్ 1 మెటీరియల్స్ తీసుకోండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ప్లంబర్స్కి అయ్యే డబ్బులు ఇవ్వాలి, ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్నమాట మంచి మెటీరియల్ వాడితే. అలాగే ఎప్పుడు కూడా ప్లంబింగ్ వర్క్ అయిపోయిన తర్వాత టెస్టింగ్ అనేది చేయించుకోవాలి ఖచ్చితంగా. కొంతమంది ఏంటంటే ఓనర్లు బడ్జెట్ వేస్తారు, ఆ ప్లంబర్ అనేది సరిగ్గా పాపం పని చేయలేకపోవచ్చు. అలా కాదు, ప్లంబర్కి చెప్పండి, ఏమైనా అవసరం అయితే అడగండి, కానీ పనిలో మట్టుకి లోటు చేయొద్దు. దానివల్ల ప్రమాదం మీకు చాలా ఎక్కువగా పొంచి ఉంటుంది అనమాట. సో అడగండి ప్లంబర్స్ని, మీరు డబ్బులు కావాలంటే మీ ఛార్జీ మీరు తీసుకోండి, ఎక్స్ట్రా అయితే ఇస్తాం, కానీ వర్క్లో మటుకి ఎటువంటి లోటుపాట్లు చేయకండి. చెక్కింగ్ కంపల్సరీగా చేయండి. టైల్ చేసుకునే ముందు ఖచ్చితంగా బాత్రూంలో వాటర్ ప్లంబింగ్ కానీ అలాగే డ్రైనేజ్ ప్లంబింగ్ కానీ ఒక్కసారి చేసిన నీళ్ళు ఎలా వెళ్తున్నాయి, వాటర్లు ఎలా ఉన్నాయి, శుభ్రంగా జాయింట్లు ఎలా పర్ఫెక్ట్గా సెట్ అయినాయా లేదా, ఎక్కడైనా పని వర్క్ చేసినప్పుడు లీక్ అవుతున్నా లేదా అని టెస్ట్ చేసుకుని ఓకే అయిన తర్వాతే టైల్స్ వేయించుకోవాలి. నేను చెప్పిన పాయింట్లన్నీ ఖచ్చితంగా పాటిస్తే ఫ్యూచర్లో మీ బిల్డింగు చెక్కు చెదరదనమాట. లేదంటే మీరు డబ్బులు ఇచ్చి మీ బిల్డింగ్ని మీరే పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అబ్బా ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం. Next video.